ముందుకు రాకూడదు మీరు. ఏమండి రావాలండి, లోపలికి వెళ్ళండి. ఇదేనండి.
అరే నీకు చేయాల్సింది 45 అనుకుంటున్నా.
వెంకటపతి
పూర్తిగా కాలిపోయింది. అంజిగాడు స్పాట్. నిజమే గురు, అర్థం ఎందుకు చెప్తాను.
త్వరలో కిందకి జారింది, కొంత పైన ఉంది, కొంత కిందకి జారింది.
రాదు, ఎవరు రాదు, ఎవరు రాదు.
నిన్న అర్ధరాత్రి పసుమర్రు విలేజ్ లిమిట్స్లో చిలకలూరుపేట రూరల్ పిఎస్ లిమిట్స్ అది, దాంట్లో ఒక ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. దాంట్లో లక్ష్మీ ప్రసన్న ట్రావెల్స్కి చెందిన బస్సు, ట్రావెల్స్ బస్సు చిన్నగంజాం నుంచి హైదరాబాద్కి 42 మంది ప్యాసింజర్స్తో రాత్రి 12 గంటలకు బయలుదేరింది. కరెక్ట్గా సుమారు 1 గంట సమయానికి పసుమర్రు దగ్గరికి వచ్చేసరికి టిప్పర్కి ఎదురుగా వస్తున్న మన చిలకలూరుపేట నుంచి పర్చూరు వైపు వెళ్తున్న టిప్పర్కి ఢీకొనటం వల్ల ఆ ప్రమాదంలో టిప్పరు మరియు అట్లాగే బస్సు కూడా రెండు యాక్సిడెంట్ జరిగి రెండు కూడా తగలబట్టడం జరిగింది.
మొత్తం కూడా ఆ మంటల్లో ఇదైపోయింది. దాంట్లో ప్యాసింజర్స్ మొత్తం 42 మంది ఉన్నారు. దాంట్లో 37 మంది వెంటనే దిగిపోవడం జరిగింది. దాంట్లో 5గురు చనిపోయారు. టిప్పర్ డ్రైవర్ కూడా చనిపోయారు. మొత్తం 6 మంది చనిపోయారు. ముగ్గురు చనిపోయిన వాళ్ళు దాంట్లో ఒక ఫ్యామిలీకి చెందిన వాళ్ళు. వాళ్ళు బ్రహ్మేశ్వరరావు, లక్ష్మి అనేవాళ్ళు పెద్దవాళ్ళు ఫ్యామిలీ. వాళ్ళ మనవరాలు ఖ్యాతి అనే ఆమె ముగ్గురు కూడా చనిపోవడం జరిగింది. వీళ్ళు ముగ్గురు కూడా చినగంజాం దగ్గర నేలాయపాలెం విలేజ్కి చెందిన వాళ్ళు. అట్లాగే ట్రావెల్స్ బస్సు చెందిన డ్రైవరు, ఆయన పేరు ఇంకా గుర్తించాలి, షరీఫ్ అని అంటున్నారు. అట్లాగే ఆయన వెనకాల కూర్చున్న ఒక ప్యాసింజర్ కూడా చనిపోవడం జరిగింది. 5గురు. టిప్పర్ డ్రైవర్ హరిసింగ్ అనే అతను కూడా చనిపోవడం జరిగింది. ఇది అక్కడ సీన్ని బట్టి చూస్తే ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చింది ఏంటంటే బస్ డ్రైవరు బాగా ర్యాష్గా వచ్చినట్టు ఎక్స్ట్రీమ్ రైట్కి వచ్చేసి టిప్పర్ని గుద్దినట్టుగా కనిపిస్తుంది. అతనికి లెఫ్ట్కి రోడ్డు ఉన్నా కూడా రైట్కి వచ్చి బస్సును గుద్దినట్టు కనిపిస్తుంది. దానివల్ల యాక్సిడెంట్ జరిగినట్టుగా తెలుస్తుంది. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తాం.